నా పేరు హిమబిందు. JKR గారిని 6 ఏళ్ల క్రితం కలుసుకున్నాను. చాలా తీవ్రమైన సమస్యల్లో ఉన్నాను. ఇల్లు ఒకటి లేదు, ఉద్యోగం లేదు, ఇంకా పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. అయితే అప్పుడు ఆయన ఇచ్చిన సజెషన్స్, మంత్రాలు అవి కూడా చేశానండి. గవర్నమెంట్ ఉద్యోగం కూడా వచ్చింది. ఇల్లు కట్టుకున్నాను, ఉద్యోగం కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిందండి. నాకు ఏవైతే సూచించారో అవే జరిగినాయి. ఆయన అంటే నాకు బాగా నమ్మకం అయితే బాగా ఉందండి.
మారేడు దళంతో గనక ఇలా చేశారు అంటే అష్టైశ్వర్యాలు కలిగి తీరుతాయి. ఎవరైతే ఒక సోమవారం రోజున మారేడు దళాలు స్వీకరించి ఆ దళాలపైన శ్రీం అని రాసుకోవాలి. అయితే గంధంలో రోజ్ వాటర్ కలిపి రంగరించి దానితో మీరు శ్రీం అని రాసి ఒక్కొక్క మారేడు దళము లక్ష్మీదేవి అమ్మవారి యొక్క పాదముల దగ్గర పెడుతూ మీరు ఓం శ్రీనిధీశ్వరాయ స్వాహ, ఓం ఐం హ్రీం శ్రీం ధనం దేహి దేహి ఓం, ఓం ఐం హ్రీం శ్రీం ధనం దేహి దేహి ఓం అంటూ ఒక్కొక్క మారేడు దళం పెట్టండి. 108 మారేడు దళాలు కనుక దొరికినట్లయితే ఇంకా అద్భుత ఫలితాలు ఉంటాయి. మీరు ఈ 108 మారేడు దళాలను తీసుకుని చక్కగా శ్రీం రాసుకుని అమ్మవారి పాదముల దగ్గర ఒక్కొక్క దళం పెడుతూ ఈ మంత్రాన్ని చదువుతూ సంకల్పం ఇలా చేసుకోండి. మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందినట్టు. మీరు ముందుగానే ఈ పూజ చేయటానికి ముందుగానే ఒక ఎల్లో కలర్ పేపర్ పైన మీరు గ్రీన్ పెన్తో ఇలా రాసుకోండి. నేను సంవత్సరానికి ఇంత ఆదాయాన్ని నాకు కావాలి కాబట్టి అది ఇచ్చినందుకు యూనివర్స్కి కృతజ్ఞతలు, అలాగే పంచభూతాలకి కృతజ్ఞతలు, అమ్మవారికి లక్ష్మీదేవి అనుగ్రహం నాకు కలిగినందుకు లక్ష్మీదేవి అమ్మవారికి కృతజ్ఞతలు అని సంకల్పం చేసుకోండి. ఇలా ఎవరైతే ఈ సంకల్పాన్ని చేస్తారో, చేసిన తర్వాత మారేడు దళంతో ఇలా చేస్తూ ఈ మంత్రాన్ని గనక 108 సార్లు జపిస్తారో వీరికి విశేష ధనప్రాప్తి కలిగి తీరుతుంది. అయితే చేసేటప్పుడు మన భావన ఎలా ఉండాలంటే, మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందినట్టు, మీ వ్యాపారం దినదిన ప్రవర్ధమానమవుతున్నట్టు, మీరు అనుకున్న సంపద మీకు వస్తున్నట్టు పాజిటివ్గా ఆలోచిస్తూ వచ్చినందుకు మీరు ఏ అమ్మవారిని అయితే ఆరాధిస్తున్నారో ఆ అష్టలక్ష్మిలో మీకు ఏ అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉన్నాం మనం? లక్ష్మీదేవిని ఆరాధన చేస్తూ ఉన్నాం. మరి ఆ లక్ష్మీదేవికి మనం కృతజ్ఞతలు తెలియచేయాలి. అలాగే పంచభూతాలకి కృతజ్ఞతలు చెప్పాలి. యూనివర్స్కి, మీ కన్న తల్లిదండ్రులకి, ముక్కోటి దేవతలకి, మీ కులదేవతకు కూడా కృతజ్ఞతలు తెలియచేయండి. ఎందుకని? మీరు ఉన్నతంగా ఎదుగుతున్నందుకు, మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో దినదిన ప్రవర్ధమానంగా మీరు ఆర్థికంగా ఎదుగుతున్నందుకు. అంటే ప్రతి మనిషికి కావాల్సింది కృతజ్ఞతాభావం. ఒక పూజ చేసినా, ఒక హోమం చేసినా, ఒక మంత్రం చదివినా మనకి లాభం వచ్చింది, ఫలితం వచ్చింది అని ఫీల్ అవుతూ అలాగే ఆ ఫలితం వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ప్రతినిత్యము గనక మీరు ఇది ఆచరిస్తూ ఉన్నట్లయితే ఏ పూజ చేసినా మీరు కోరుకున్నది మీ దగ్గరికి వచ్చి తీరుతుంది. ఉదాహరణకి ఒక సోమవారం రోజున మొదలుపెట్టి 11 రోజుల నుంచి 21 రోజులు కనీసం మీరు గనక చేసి చూడండి, దాని ఫలితం ఎంతటి అద్భుతంగా ఉంటుందో. ఒక మంత్రం చదవమన్నా, ఒక పూజ చేయమన్నా మీ భావన మాత్రం పాజిటివ్గా ఉండాలి. మీరు కోరుకున్నది మీకు దక్కింది, అందుకు కృతజ్ఞతలు అంటూ మీరు మొదలు పెట్టాలి. నాకు ఇది ఇవ్వమ్మా, అది ఇస్తే నేను ఇది చేస్తాను, లేదు నీ కొండకొస్తాను, ఇలా మీరు అమ్మవారితో కానీ లేక స్వామివారితో కానీ ఇలా ఒప్పందాలు పెట్టుకోవద్దు.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.